ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కౌన్సిల్ సమావేశము, నూతనంగా ఎన్నికైన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం, అదే రకంగా ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన సమస్యలు, వాటి పరిష్కార మార్గాల మీద ఈ కౌన్సిల్ సమావేశంలో ప్రధానంగా దృష్టి కేంద్రీకరించి చర్చించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మరి ఇరవై ఆరు జిల్లాల నుంచి దాదాపు సుమారుగా ఏడెనిమిది వేల మంది ప్రతినిధులు ఈ సమావేశానికి హాజరయ్యారు. సంఘ ప్రతినిధులు వాళ్ళ అభిప్రాయాలన్నీ కూడా తెలియజేశారు. ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైన ఉద్యోగులకి ప్రత్యేక సెలవు మంజూరు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చిన ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదే రకంగా ఈ సమావేశానికి వచ్చినటువంటి మంత్రులు కావచ్చు, Special Chief Secretary J D Service Welfare కావచ్చు, అందరూ కూడా మరి ప్రభుత్వం దృష్టికి మా సమస్యలు తీసుకెళ్లి త్వరలోనే ఒక చర్చా వేదికని ఏర్పాటు చేస్తామనేటువంటి విషయాన్ని తెలియజెప్పారు. ప్రధానంగా ఆర్థిక పరమైన అంశాల చెల్లింపుల విషయంలో ప్రభుత్వానికి ఉన్న ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని ప్రత్యామ్నాయంగా దానికి ఒక మా విధానాన్ని రూపొందించాలని చెప్పి మేము సూచన చేయడం జరిగింది. ఆస్తి బాకీ ఎవరికి ఎంత ఉందో ఉద్యోగికి ప్రభుత్వం దాన్ని నిర్ధారించి వాళ్ళ సర్వీస్ రికార్డులో నమోదు చేసి ఆ వాల్యూకి తగ్గట్టుగా వాడు కోరుకున్న స్థ- ఊర్లో వాళ్ళకి మా ప్రభుత్వ భూమిని కేటాయించినట్టయితే అది వాళ్ళకి హౌసింగ్ స్కీమ్ కింద ఉపయోగపడుతుంది, ప్రభుత్వానికి ఆ- ఆ ఊరు డెవలప్మెంట్ కి పనికొస్తుంది, మాకు బాకీ తీర్చినట్టు అయిపోతుంది, ప్రభుత్వం డబ్బులు ఆ, పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేకుండా. ఈ ప్రతిపాదన ఒకటి మేము చేశాము. అదే రకంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి గత ప్రభుత్వం రద్దు చేసిన ఏపీ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ పునరుద్ధరించాలని, అలాగే శాసనం ద్వారా ఒక కన్సిలేషన్ మెకానిజం, అంటే హైకోర్టు తప్ప మధ్యలో అసలు మధ్యవర్తిత్వం ఉద్యోగికి ప్రభుత్వానికి మధ్య ఒక వేదిక లేకుండా అయిపోయింది. ఒక కన్సిలేషన్ మెకానిజం ఒకటి అభివృద్ధి చెందినటువంటి యూరోపియన్ కంట్రీస్ లో ఉన్నటువంటి విధానాన్ని మేము అధ్యయనం చేసి దాని మీద ఒక ప్రత్యేకమైన పాలసీ విధానం రూపొందించాలని ఒక నివేదికను కూడా చీఫ్ సెక్రటరీ గారికి సబ్మిట్ చేశాము. దాని మీద కూడా ఒక ఆలోచన చేయమని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అట్లాగే ఉద్యోగ సంఘాల వ్యవస్థను కూడా కొంత ప్రభుత్వం మాడిఫై చేయాల్సిన అవసరం ఉన్నది. సంఘాలు ఏర్పరచుకోవడం రాజ్యాంగం ఇచ్చిన హక్కు, ఎవరెన్ని సంఘాలన్నా పెట్టుకోవచ్చు, దాన్ని ఏ ప్రభుత్వం నిలువరించలేదు. అలాగే గుర్తింపు సంఘం రూల్స్ కి లోబడి గుర్తింపు ఇవ్వాల్సి వస్తుంది. అయితే ఆ సంఘానికి ఆ సభ్యులుగా ఉన్న వాళ్ళకే వాళ్ళ నాయకులు అవుతారు, అంతేగాని యావత్తు ఉద్యోగులకి వాడు ప్రతినిధి కాడు కదా. అలాగా వా- గతంలో ఈ అనుభవం చూస్తే ఎక్కడో వరదలు వచ్చినాయని, ఎక్కడో మ- ఇబ్బంది కలిగిందని ఎవడో ఒక చోటా మోటా నాయకుడు పోయి మొత్తం ఉద్యోగులు అందరి జీతం నుంచి వన్ డే శాలరీ డిడక్ట్ చేసుకున్నాడు ఉత్తరం ఇచ్చేస్తే ప్రభుత్వం జీవో ఇచ్చి ఆ, జీతం డిడక్ట్ చేస్తే ఇది సరైన విధానంగా యాక్చువల్గా ఇది చెల్లదు. అయితే ప్రభుత్వాన్ని ప్రశ్నించడం అలాంటి చారిటీ విషయాల్లో ప్రశ్నించడం బాగుండదని చెప్పి వదిలేయడం తప్ప అలా అది చెల్లదు చట్టపరంగా. సుప్రీంకోర్టు కూడా చెప్పి ఎవరితో చర్చించాలి, ఎవరితో పరిష్కారానికి అవ- అంగీకారానికి రావాలనే దాని మీద ప్రభుత్వమే అన్ని సంఘాలకి ఏ సంఘాన్ని మీరు కోరుకుంటారో ఉద్యోగులకు నేరుగా రెండు సంవత్సరాలకు ఒకసారి ఒక ఎన్నిక విధానాన్ని పెట్టి ఆ ఎన్నికైన ఉద్యోగ సంఘాన్ని ఆ నాయకుడితోనే నెగోషియేట్ చేసే విధానం తీసుకోవాలని మేము కోరడం జరిగింది. అప్పుడు మాత్రమే సింగిల్ వాయిస్ వస్తుంది. అదర్వైజ్ ఒక్కో సంఘం ఒక అభిప్రాయం చెప్పడం ద్వారా పుల్లు పుష్ ఒకడు అవునని ఒకడు కాదని ఏ సమస్యకి పరిష్కారం కాలేదు. నిజాయితీగా చెప్పాల్సి వస్తే గడిచిన ముప్పై సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగస్తులకి మేలు చేకూర్చే ఒక్క కొత్త నూతన విధానం రాలేదు, ఒక్క సమస్య పరిష్కారం కాలేదు. కాబట్టి ఎక్కడో ప్రభుత్వం కూడా కొంత ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఉద్యోగులు కూడా కొంత ఆలోచన విధానాన్ని మార్చుకుని ఉద్యోగ సంఘాలన్నీ కూడా కలిసి రావాల్సినటువంటి అవసరం ఉంది. అధిక వాళ్ళ నాయకత్వ పోరులో ఒకరి నాయకత్వంలో మరొకరు పనిచేయడం ఇష్టం లేకపోతే ఆ ఎవరికి మట్టుకు వాళ్ళే పని చేసుకోవచ్చు. కానీ అందరూ ఒకే కామన్ ఎజెండా, ఉద్యోగుల సంక్షేమ అనే ఎజెండా మీద.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.